లా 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 లా. ఆకాశం ఏనాటిదో అనురాగం ఆనాటిది. ఆకాశం ఏనాటిదో అనురాగం ఆనాటిది. ఆవేశం ఏనాడు కలిగెను ఆనాడే తెలిసిందది. ఆవేశం ఏనాడు కలిగెను ఆనాడే తెలిసిందది. ఆకాశం ఏనాటిదో అనురాగం ఆనాటిది. ఆకాశం ఏనాటిదో అనురాగం ఆనాటిది. ఏ పువ్వు ఏ తేటెదన్నది ఏనాడో రాసున్నది. ఏ ముద్దు ఏ మోవిదన్నది ఏ పొద్దో రాసున్నది. బంధాలై పెనవేయు వయసుకు అందాలే దాసోహమనగా, మందారం విరబూయు పెదవులు మధువులనే చవి చూడమనగా, పరువాలే ప్రణయాలై స్వప్నాలే స్వర్గాలై ఎన్నెన్నో శృంగార లీలలు కన్నుల్లో రంగేలి అలదెను. ఆకాశం ఏనాటిదో అనురాగం ఆనాటిది. ఆవేశం ఏనాడు కలిగెను ఆనాడే తెలిసిందది. ఆకాశం ఏనాటిదో అనురాగం ఆనాటిది. ఏ మేఘం ఏ వాన చినుకై చిగురాకై మొలకెత్తెనా, ఏ రాగం ఏ గుండెలోతున ఏ గీతం పలికించెనా, హృదయాలే తెరతీసి తనువుల కలబోసి మరిపించమనగా, కౌగిలిలో చెరవేసి మదనుని కరిగించి గెలిపించమనగా, మోహాలే దాహాలై సరసాలే సరదాలై కాలాన్ని నిలదీసి కలలకు ఇవ్వాలి వెలలేని విలువలు. ఆకాశం ఏనాటిదో అనురాగం ఆనాటిది. ఆవేశం ఏనాడు కలిగెను ఆనాడే తెలిసిందది. ఆకాశం ఏనాటిదో అనురాగం ఆనాటిది.
Thank you friends. ఈ సాంగ్ మీకు నచ్చినట్టయితే ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ పక్కనే ఉన్న బెల్ సింబల్ని కూడా యాక్టివేట్ చేసుకోండి ఫ్రెండ్స్. Thank you అండి. బాయ్ అండి.